Sirikonda మండల కేంద్రంలో గల తహసీల్దార్ కార్యాలయాన్ని గురువారం ఆర్డీఓ రాజేంద్ర కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇందులో భాగంగా పలు రికార్డులను తనిఖీ చేసి పలు సూచనలను సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాజేంద్ర కుమార్ మాట్లాడుతూ జూన్ మూడవ తేదీ నుండి ఇరవై వరకు ప్రజల నుండి అప్లికేషన్లు తీసుకోవడం జరిగిందని, ఇందులో వచ్చిన అప్లికేషన్లను పరిశీలన చేసి వాటికి నోటీసులు జారీ చేసి ఎంక్వైరీ చేస్తున్నామని, అందులో భాగంగా తహసీల్దార్ లాగిన్లో ఉన్నటువంటి వాటిని తహసీల్దారు వెరిఫికేషన్ చేసి అప్రూవల్ చేస్తున్నామని, ఏవైనా ఆర్డీఓ లాగిన్లో ఉంటే వాటిని కూడా అప్రూవల్ చేస్తున్నామని, కొన్నింటిని కలెక్టర్ లాగిన్కి కూడా పంపించి అప్రూవల్ చేయిస్తున్నామని తెలిపారు. ఏవైనా రిజెక్ట్ అయినా అప్లికేషన్లకు గల కారణాలను నోట్ చేసి తెలుపుతున్నామని అన్నారు. అందులో భాగంగానే ఈ రోజు సిరికొండ మండల కేంద్రానికి ప్రోగ్రెస్ ను పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి రవీందర్ రావు, ఆర్ఐలు గంగా రాజం, నాగన్న తదితరులున్నారు.
రెవెన్యూ సదస్సులో భాగంగా గవర్నమెంట్ మనం జూన్ మూడో తారీఖు నుంచి జూన్ ఇరవై మధ్యన మన సిరికొండ మండలంలో అప్లికేషన్స్ తీసుకున్నాము. దాంట్లో ఏదైతే అప్లికేషన్స్ మనకు వచ్చినాయో వాటన్నిటికి కూడా నోటీసులు జారీ చేస్తున్నాం. జారీ చేసి అందులో ఎంక్వైరీ స్టార్ట్ చేసేసి దాంట్లో యాక్సెప్టెడ్ ఇమీడియట్గా తహసీల్దార్ చేసేటి తహసీల్దార్ లాగిన్లో యాక్సెప్ట్ చేస్తుండు. ఆర్డీఓ అయితే తహసీల్దార్ ఆర్డీఓ పంపిస్తున్నాడు. తర్వాత కలెక్టర్ పంపించేటి అయితే తహసీల్దార్ ఆర్డీఓ పంపిస్తే ఆర్డీఓ కలెక్టర్ గారు పంపించి యాక్సెప్ట్ చేస్తున్నాం. రిజెక్టెడ్ అన్నీ కూడా వాటికి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నామో ఫైల్లో నోట్ ఫైల్ రాసి పెడుతున్నాం. రేపు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినాక దాన్ని కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసి ఆ పర్సన్స్కి సర్వ్ చేస్తాం. ఓకే, అందులో భాగంగానే ఈరోజు ఈ సిరికొండ మండలం ప్రోగ్రెస్ను పరిశీలించడానికి రావడం జరిగింది. ఓకే.